బియ్యం అక్రమ రవాణా అయిన స్టెల్లా నౌకను ఇటు ప్రభుత్వం కూడా సీజ్ చేయడం అసాధ్యమే అని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చిన పరిస్థితి. దాని గురించి ఏం చెప్తారు సార్?
సీజ్ చేయటం అసాధ్యం అన్న దానిపైన ఇవాళ కలెక్టర్ షాన్ మోహన్ మాట్లాడాడు కదా. ఏది ఇప్పుడు దానిలో ఉన్నటువంటి సరుకు, దానిలో ఉన్నటువంటి నిల్వలు హైకోర్టు అడ్మిషన్ అడ్మినరల్ ఆదేశాలతో సీజ్ చేసే అధికారం మాకుంది. ఇవాళ ఏంటి, రేపు పొద్దున దాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి, దీనికి ఏమి హైకోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు, హైకోర్టు ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మౌఖికంగా హైకోర్టు అడ్మిరల్ ఆయన యొక్క ఆదేశాలతో సీజ్ చేసే అధికారం ఉందని వాళ్ళ జిల్లా కలెక్టర్ ఆయనే చెప్పినటువంటి నేపథ్యం అన్నమాట. ఈరోజు ఏంటి, సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ అన్నాడు.
అవును,
ఆయన అనుమతించలేదు. ఆ రోజు కలెక్టర్ని అనుమతించిన వాళ్ళు ఆయన ఎందుకు అనుమతించలేదు అంటే, కలెక్టరు ఆ రోజు ఎస్పీ విక్రాంత్ పాటిల్ కూడా చెప్పాడు ఏమని, అదేదో కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మేము డిప్యూటీ సీఎంని ఫాలో అవ్వలేదు, మేము డిప్యూటీ సీఎం వెంట ఉన్నట్లయితే ఇవాళ ఆయన ఆపాల్సిన అవసరం ఉండేది కాదని మరి కలెక్టర్ ఎస్పీ చెప్పిన నేపథ్యంలో ఈరోజు తనిఖీలు మళ్ళీ జరుగుతున్నాయి. ఏది ఐదు బృందాలు, ఐదు శాఖలు, ఇప్పుడు మనం ఇందాక అనుకున్న సివిల్ సప్లైస్, రెవెన్యూ, తర్వాత పోలీస్, కస్టమ్స్, మారిటైమ్ అందరూ కలిసి ఈరోజు మళ్ళీ ఇంకోసారి చూస్తున్నారు. ఆయనే చెప్పాడు కదా, జిల్లా కలెక్టరే స్పష్టంగా చెప్పాడు, నా తనిఖీలో అక్కడ ఆ సరుకు ఆరు వందల నలభై టన్నులు రేషన్ బియ్యం ఉందన్నాడు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, వైసీపీ వాళ్ళు పేర్ని నాని, అంబటి రాంబాబు వాళ్ళు చేస్తున్న విమర్శలు, can star నవ్వుకుంది, అది పయ్యావుల కేసు వియ్యంకుడి బియ్యం ఉన్నాయని తనిఖీ చేయలేదా, పవన్ కళ్యాణ్ ఒక స్టెల్లానే చూస్తాడా, అది చూడ్డా, ఈ రకంగా మాట్లాడిన దాంట్లో పవన్ కళ్యాణ్ ఖండించాడు.
అది ఎందుకు కనిపించలేదు? అవును.
నాదెండ్ల మనోహర్ మాట్లాడాడు ఏమని, అప్పుడు మీరెందుకు ఫిర్యాదులు చేయలేదని అడిగారు. Can star మీద ఫిర్యాదులు ఇవ్వండి, మేము దాన్ని తనిఖీ చేస్తామని మరి మంత్రి, డిప్యూటీ సీఎం చెప్పటమే కాదు, ఈరోజు కలెక్టర్ కూడా చెప్పాడు షాన్ మోహన్ ఏమని, నేను చూశాను, can star కూడా నేను తనిఖీ చేశాను, అందులో ఉన్నది మొత్తం బాయిల్డ్ రైస్ మాత్రమే, అందులో అక్రమంగా ఈ రేషన్ బియ్యం ఏమీ లేదని కలెక్టరే చెప్పినప్పుడు ఇంకా వీళ్ళ యొక్క ఆరోపణలు అర్ధరహితం.
ఓకే, అంటే ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్సే అని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. వైసీపీ నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. ఆరు గ్యారంటీ అంటే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ హామీలను పక్కన పెట్టేందుకే ఈ డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చారు. కాకినాడ పోర్టును తెర మీద తీసుకొచ్చి ఏదో రాజకీయాలు చేద్దామని చెప్పేసి ఒక డ్రామా, హై డ్రామా నడుస్తుంది అని చెప్పి ఏపీలో వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. నిజంగా ఆ సూపర్ సిక్స్ హామీలను పక్కన పెట్టేసి జస్ట్ ఏదో ఈ కాకినాడ పోర్టును తెర మీద తీసుకొచ్చారు అంటే ఏం చెప్తారు?
ఏంటి ఇందులో డైవర్షన్ పాలిటిక్స్? కేవీ రావుని జగన్మోహన్ రెడ్డి బెదిరించడం డైవర్షన్ పాలిటిక్సా?
ఫిర్యాదు ఇచ్చింది కేవీ రావు, బెదిరించింది నువ్వు, నువ్వు నీ తరపున వెళ్ళి బెదిరించింది నీ తమ్ముడు విక్రాంత్ రెడ్డి. చంద్రబాబుకి ఏం సంబంధం? చంద్రబాబు ఇందులో డైవర్షన్ పాలిటిక్స్ ఏం ఆడతాడు? అసలు ఇందులో డైవర్షన్ ఏంటి? ఇందులో ఉన్నదంతా కూడా బ్లాక్మెయిలింగ్, ఇందులో ఉన్నదంతా కూడా దోపిడీ కదా.
ఓకే.
ఏది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్నగాక మొన్న అదానీది ఒకటి బయటపడింది, పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు, సఖీ ఒప్పందం, సౌర విద్యుత్ కొనుగోళ్లలో అదానీ పవరు, అజూర్ పవరు ఏంటి, ఎలా అతను మరి రెండు నలభై తొమ్మిది పైసలకి యూనిట్ కొంటాడు? అది డైవర్షన్ పాలిటిక్సా? పదిహేడు వందల యాభై కోట్లు అదానీ ముడుపులు ఎఫ్బిఐ ద్వారా చంద్రబాబు అమెరికా మీద ఇన్ఫ్లుయెన్స్ చేసి డైవర్షన్ పాలిటిక్స్ ఆడాడా? ఏది డైవర్షన్ పాలిటిక్స్ ఇక్కడ? ఊరికే మీరు అనగానే జనం నమ్ముతారా? ఇందులో డైవర్షన్ ఏంటి? ఇప్పుడు అది ప్రశ్న. ఏది సూపర్ సిక్స్ హామీలు వాటి అవి వాళ్ళు నెరవేర్చే టైంలో నెరవేరుస్తారు. ఏమన్నా ప్రజలు ఏమైనా అడుగుతున్నారా? ప్రభుత్వం ఏమైనా చెప్పిందా వంద రోజుల్లో మేము హామీ అమలు చేస్తామనో, ఆరు నెలల్లో అమలు చేస్తామనో చెప్పిందా? సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేదు అంటే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. దీపం పథకం కింద నేను దీపావళికి ఇచ్చారు కదా గ్యాస్ సిలిండరు. ఏంటి అదేదో first cylinder already distributed. First cylinder నీకు తొమ్మిది వందల కోట్లు ఎంతో దానికి ఆల్రెడీ ఇచ్చేశారు. మూడు సిలిండర్లు ఇవాళ సంవత్సరానికి, అదొక హామీ. అట్లాగే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అట్లాగే పెన్షన్ లేదో మరి వెయ్యి రూపాయలు పెంచేశారు. నువ్వు అదే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఎన్నేళ్ళు తీసుకున్నావు? నాలుగేళ్ళు తీసుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఏడాదికి రెండు వందల యాభై రెండు వందల యాభై నువ్వు పెన్షన్ పెంచావు. నాలుగేళ్ళు నువ్వు నిక్కుతూ నీలుగుతూ పెంచిన పెన్షన్ చంద్రబాబు ఒకే రోజు ఒకే సంతకంతో పెంచేశాడు. అసలు ఆయనే ఇంటికి వచ్చేస్తున్నాడు పెన్షను. ఎవరు? చంద్రబాబు. ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ ఏంది ఇందులో? డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతోంది జగన్మోహన్ రెడ్డి. ఆయన అవినీతి కుంభకోణాలు ఆరు నెలలు అయినా ఆయన ఓడిపోయి రోజుకొకటి బయటపడుతున్నాయి. నిన్నేమో అదాని ముడుపులు పదిహేడు వందల యాభై కోట్లు ఆంధ్రప్రదేశ్ సీఎం అని స్పష్టంగా రాశారు. నా పేరు అందులో లేదు అంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అని రాయాలా? ఎవరు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య? సెక్ ఏంటది? అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళే ఇచ్చారు ఆ నివేదిక. ఆ నివేదికలో నీ పీరియడ్లో ఆంధ్రప్రదేశ్లో పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు నీకు అందాయి. అదే ఇవాళ ఆ సాగర్ అదాని మొబైల్ ఫోన్లో వాట్సాప్ మెసేజెస్ అని ఎఫ్బిఐ అంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటాడు. ఏది డైవర్షన్ పాలిటిక్స్? జగన్ ఆడుతోంది డైవర్షన్ పాలిటిక్స్. తన యొక్క అవినీతి నుంచి, ఇవాళ జరుగుతున్నటువంటి విచారణల నుంచి, ఇవాళ ల్యాండ్ మాఫియా పద్నాలుగు లక్షల ఎకరాలు మీరు కబ్జా చేశారంట, ఫ్రీ ఫ్రీ హోల్డ్లో పెట్టారంట. అందులో నాలుగున్నర లక్షల ఎకరాలు S C S T B C S N land అంట.
దాని నుంచి చర్చ జరుగుతుంటే, దాని మీద విచారణ జరుగుతుంటే నువ్వు సూపర్ సిక్స్ హామీలు అనటం ఇది డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు హామీలు వాళ్ళు అమలు చేస్తారు, ప్రజలు దాని యొక్క బెనిఫిట్ పొందుతారు. ఒకవేళ అమలు చేయకపోతే ఇంకా వాళ్ళకు సుదీర్ఘ టైం ఉంది, నాలుగున్నరేళ్ళు ఉంది. నాలుగున్నరేళ్లలో అమలు చేయకుండా ఉంటారా? అమలు చేయకపోతే సేమ్ నీకు వచ్చిన తీర్పే వాళ్ళకు కూడా వస్తుంది. ఇవాళ అవినీతి, ఈ అరాచక శక్తులు ఇవాళ వీటి యొక్క భరతం పడుతున్నారు. ఏమి లాజికల్ కంక్లూజన్ వస్తుందో చూడాలి.